తృప్తికి మించిన సంపద లేదు, ఆశకు మించిన అనర్థం లేదు. ఆ సిద్ధాంతమే నన్ను ముందుకు నడిపించిందని ఒంగోలుకు చెందిన కంటి వైద్యులు, పూర్వపు రెడ్ క్రాస్ సంస్థ చైర్మన్ డాక్టర్ చుంచు చలమయ్య అన్నారు. కంటి వైద్య నిపుణులుగా పేదలకు ఉచిత వైద్య సేవలు అందించడమే కాకుండా రెడ్ క్రాస్ ద్వారా విశేషమైన సేవలందించి అప్పటి రాష్ట్రపతి నుండి జాతీయ స్థాయిలో బంగారు పతకం, రాష్ట్ర గవర్నర్ల చేతుల మీదుగా 5 సార్లు బంగారు పతకాలు అందుకున్నారు. 9 పదుల వయస్సుకు చేరువవుతున్న ఆయన తన అనుభవాలను శ్రీ సత్య న్యూస్తో పంచుకున్నారు.
డాక్టర్ కావాలని తాను చదవలేదని, నాటి పరిస్థితులు తనను డాక్టర్ను చేశాయని చలమయ్య గుర్తు చేసుకున్నారు. తాను బడికి వెళ్లే రోజుల్లో తోటి విద్యార్థులను టీచర్లు కొడుతూ ఉండటంతో ఒక సంవత్సరం స్కూల్ మానివేసి పొలానికి వెళ్లినట్లు చలమయ్య చెప్పారు. తాము ఉండే ఉలిచి గ్రామం నుంచి అమ్మనబురోలుకు గుండ్లకమ్మ నది దాటి ప్రతిరోజు ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటలు నడిచి వెళ్లేవాడినని చెప్పారు. ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఏ కోర్సులో చేరాలనే దానిపై తర్జన భర్జన పడి చివరకు బైపీసీలో చేరినట్టు తెలిపారు. బైపీసీలో ఫస్ట్ క్లాస్ రావడంతో నేరుగా ఎంబీబీఎస్, ఆ తర్వాత పీజీలో చేరటం జరిగిందని అన్నారు.
డాక్టర్ కావాలని నేను చదవలేదు. చిన్నప్పుడు బడికి వెళ్ళటం అంటే కొంచెం కష్టంగా ఉండేది. ఎందుకంటే ఆ రోజులో విపరీతంగా టీచర్లు కొడుతుండేవాళ్ళు. కొడుతుండే వాళ్ళని చూసి నన్ను ఎప్పుడు కొట్టలేదు, కానీ వాళ్ళని కొడుతుంటే నాకు భయం వేసి పోయేవాడిని కాదు. అట్లా ఒక సంవత్సరం వల్ల స్కూల్ మానేసి పొలాల మీద తిరుగుతుండేవాడిని. అట్నే తర్వాత ఆ టీచరు నేనేం కొట్టను, వచ్చి రోజు స్కూల్లో కూర్చోమన్నాడు. ఆ విధంగా కూర్చున్న తర్వాత 2-3 రోజులు అయ్యేటప్పటికి రోజు స్కూల్కి పోవాలనిపించింది. ఆ విధంగా నేను 5వ తరగతి వరకు చదువుకున్నాను. 5వ తరగతి చదివిన తర్వాత అమ్మనబోలు పోవటానికి కొంచెం ఇబ్బంది అయింది. ఎందుకంటే మా ఊరి నుంచి గుండ్లకమ్మ దాటిపోవాలి. గుండ్లకమ్మ దాటి చిన్నపిల్లలు పోవాలంటే పెద్దవాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు. కానీ ధైర్యం చేసి అంతన గుండ్లకమ్మకి వెళ్ళాము. గుండ్లకమ్మ దాటి అమ్మనబోలు వెళ్ళి 6 సంవత్సరాలు రోజు ఉదయం 4 మైళ్ళు, సాయంత్రం 4 మైళ్ళు నడిచి ఎస్ఎల్సి పాస్ అయ్యాను. ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఎక్కడ చేరాలి అనేటువంటి వచ్చింది. ఏ సబ్జెక్ట్ తీసుకోవాలో నాకు తెలియలేదు. అప్పుడు చీరాల పోయి చేద్దాం అనుకున్నాను. చీరాల పోయి ప్రిన్సిపాల్ గారు అడిగారు, ఏ సబ్జెక్ట్లో చేరతామని. నాకు తెలియదండి, మీరు ఏది ఇష్టమైతే అది ఇవ్వమన్నాను. ఆయన నీకు ఇంగ్లీష్లో మంచి మార్కులు వచ్చినాయిరా, నువ్వు అడ్వాన్స్డ్ ఇంగ్లీషు తీసుకోమని చెప్పారు. కానీ అక్కడ సీషోర్కి దగ్గర ఉంది కాలేజీ, అక్కడికి వెళ్ళమన్నారు. నేను చెప్పాను, ఆల్రెడీ సార్ నేను రోజు ఉదయం 4 మైళ్ళు సాయంత్రం 4 నడిచేందుకు నడవలేనండి, ఊళ్ళో ఉన్నది ఒకటి ఇవ్వమంటే, అప్పుడు నువ్వు జనరల్ మ్యాథ్స్ కాబట్టి ఎంపీసీ ఇవ్వడానికి వీలు కాదు, బైపీసీ ఇస్తాను అని చెప్పి బైపీసీ ఇచ్చారు. అది కొట్టేసి నాకు బైపీసీ ఇచ్చాడు. బైపీసీ రెగ్యులర్గా చదివాను. రెగ్యులర్గా చదివేటప్పటికి నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఫస్ట్ క్లాస్ వస్తే అప్పుడు టీచర్స్ అంతా చెప్పారు, నేను ఎంబీబీఎస్కి అప్లై చేయి, నీ సీట్ వస్తుందన్నారు. ఆ విధంగా నేను ఎంబీబీఎస్లోకి వచ్చాను. కానీ డాక్టర్ కావాలని నేను రాలేదు. ఆ రోజు ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి మార్క్స్ని చూసి, యూనివర్సిటీ మార్క్స్ని చూసి ఇచ్చేవాళ్ళు.
ఒంగోలు సంతపేటలో కంటి ఆసుపత్రి పెట్టినప్పుడు 3 రూపాయలకు ఓపీ చూసినట్లు చలమయ్య గుర్తు చేశారు. ఆ ఓపీ కూడా 6 నెలల వరకు చూపించుకునే వెసులుబాటు ఉందని అన్నారు. కంటి పరీక్షలతో పాటు సాధారణ వైద్యం కూడా చేసేవాడిని తెలిపారు. తన వద్దకు వచ్చే వారిలో పేదలు ఉంటే ఉచితంగా వైద్యం అందించినట్టు చెప్పారు.
ఒంగోలులో 1967 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆంధ్ర మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చదివాను. తర్వాత ఎంఎస్ కూడా అక్కడే చదివి 1966లో ఎంఎస్ పాస్ అయ్యాను. ఆ ఓపీ తీసుకునేవాళ్ళని పూర్ పీపుల్ ఊరినే చూసేవాడిని. ఓపీ తీసుకుంటే 3 రూపాయలు ఓపీ ఉండేది. 3 రూపాయలు కూడా 6 నెలలు చూసేటువంటి వాళ్ళం. ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీగా వాళ్ళకి 6 నెలలు ఫ్రీగా చూసేవాళ్ళం. వాళ్ళు ఏం ఇబ్బంది ఉండేది కాదు. కాస్టు అన్ని వస్తువులు తక్కువగా ఉండేది, రూపీ వాల్యూ ఎక్కువగా ఉండేది. అందువల్ల ఎలాంటి ఇబ్బంది కూడా ఉండేది కాదు. ఉన్నాయి కానీ కొద్దిగా ఉన్నాయి, ఎక్కువ లేవు. కానీ అంత అవసరం ఉండేది కాదు వాటికి. హెల్తీగా ఉండేవారు, కొంచెం డెఫిషియన్సీస్ ఎక్కువగా ఉండేది, ఫుడ్ తక్కువగా ఉండేది. ఫుడ్ తక్కువగా ఉండి వీక్గా ఉండేవాళ్ళు, ఎనిమిక్గా ఉండి ఉండేవాళ్ళు. తర్వాత ఆ రోజుల్లో అప్పుడే యాంటీబయాటిక్స్ వచ్చినాయి. మనకి పెన్సిల్ వచ్చింది మనకి 1941, 42 ప్రాంతంలో పెన్సిల్ వచ్చింది. ఈ ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచి నాకు సేవా దృక్పథమే ఎక్కువగా ఉండేది. మనీ అరేంజ్ చేయాలని పెద్దగా ఉండేది కాదు. అందువల్ల ఎక్కువగా పూర్ పీపుల్ అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తూ, ఫ్రీగా ఆపరేషన్ చేస్తూ పంపించు ఉండేవాడిని. నాకు అది ఎంతో సంతృప్తి నిచ్చేది. మా ఊరికి కావాల్సినటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా నేను పాల్గొనేవాడిని. ఎందుకంటే ఆ రోజుల్లో ఉల్చికి బస్సులు కూడా సరిగా లేదు. ఒక్క బస్సు ప్రైవేట్ బస్సు ఉండేది. మార్నింగ్ పోతే సాయంకాలం కానీ వచ్చేది కాదు. అలా ఇబ్బంది పడేటప్పుడు రోడ్లు కూడా లేవు, డొంకలు ఉండేది. డొంకల్లో నానా అవస్థ పడేవాళ్ళం. తర్వాత విలేజర్స్ అందరినీ కూడదీసి మా ఎడ్ల బళ్ళతోటి మట్టి తోలి మా ఊరు నుంచి కరవాది వరకు రోడ్డు వేసుకున్నాము. తర్వాత కలెక్టరు టిఆర్ ప్రసాద్ ఉన్నప్పుడు వారి చేత బస్సులు వేయించి గంట గంటకు బస్సు వచ్చేట్టు మా ఊరు నుంచి గుండాయపాలెం కూడా బస్సులు ఎక్స్టెండ్ చేసాం. అక్కడ రోడ్లు కూడా వేయించాం.
రెడ్ క్రాస్ తన జీవితంలో తీపి గుర్తని చలమయ్య సంతోషాన్ని వ్యక్తం చేశారు. అప్పటి జిల్లా కలెక్టర్ల సహకారంతో రెడ్ క్రాస్ ద్వారా విశిష్ట సేవలందించి రాష్ట్రపతి నుంచి బంగారు పతకం అందుకోవడం తన జీవితంలో మరుపురాని ఘట్టంగా పేర్కొన్నారు. నల్లమలలోని చెంచుగూడెంలో సూర్యుడు వస్తే పగలు, చంద్రుడు వస్తే రాత్రి ఉండేదని, అలాంటి పరిస్థితుల్లో రెడ్ క్రాస్ ద్వారా చెంచుగూడెల్లో 1400 సోలార్ లైట్లు అందించి వెలుగులు నింపడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
అప్పటి నుంచి కంటిన్యూస్గా ఉన్నాను రెడ్ క్రాస్లో. ఎక్కువ నేను ఈ సర్వీసు లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఒకటి ఉన్నది. మారుకి చేసినటువంటి ఇవన్నీ పేపర్లు రావడం ఇవన్నీ చూశారు వాళ్ళు. చూసిన తర్వాత నేను రెడ్ క్రాస్లో నల్లమల ఫారెస్ట్లో ఎక్కువగా వాళ్ళు నల్లమల ఫారెస్ట్ పాలూట్లో పోయి నేను పాలూట్లో 4 రోజులు పడుకున్నాను చెంచులతోటి. అక్కడ లైట్ లేవు, సూర్యుడు కనిపిస్తే పగలు, చంద్రుడు కనిపిస్తే రాత్రి వాళ్ళకి. ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో నేను వచ్చి కలెక్టర్ గారికి చెప్పాను, ఈ విధంగా ఉందండి, వాళ్ళు చాలా మిజరబుల్గా ఉండారు, అంతా గోజులు పెట్టుకుని ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏదో మనం లైట్స్ ఇస్తే, సోలార్ లైట్స్ ఇస్తే బాగుంటుందన్న చేతప్పుడు దండే గారు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఫండ్స్ అయ్యి కలెక్ట్ చేసి ఆ ఫండ్స్ తోటి సోలార్ లైట్స్ కొని దాదాపు 1400 సోలార్ లైట్స్ వాళ్ళకి ఇచ్చాము. తర్వాత మనకి సైక్లోన్ వచ్చింది ఆ టైంలోనే. ఆ సైక్లోన్లో సెంట్రల్ ఈ Red Cross, central Red Cross నుంచి మనకు చాలా ఫండ్స్ వచ్చినాయి. దాంట్లో బెడ్షీట్స్, తర్వాత మస్కిటో కర్టన్స్ చాలా మనకు ఎక్కువ జరిగింది కాబట్టి నేను అక్కడ ప్రివేల్ అయ్యి నాకు ఎక్కువ కావాలని చెప్పి తీసుకొచ్చాను. అవన్నీ వాళ్ళకి ప్రతి వారం వారం పోయి ఒక్కొక్క మొత్తం 181 చెంచుగూడాలు ఉన్నాయి. ఆ చెంచుగూడాల్లో తిరిగి వారం వారం వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్స్, మస్కిటోస్, కర్టన్స్ వేసి వాళ్ళు అవేర్నెస్ ఎడ్యుకేట్ చేస్తే మీ పిల్లలు బాగుపడతారు, లేకపోతే బాగుపడరు అని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చాను. తర్వాత క్లీన్నెస్ కూడా వాళ్ళకి చెప్పాను. తర్వాత వాళ్ళకి తుమ్మల బయలు దగ్గర అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఒక వాటర్ ప్లాంట్ కూడా పెట్టించాను. మా ఫ్రెండ్ డొనేట్ చేశాడు 180,000, 180,000కి అది డొనేట్ చేశాను. నేను పోయేటప్పుడల్లా చాలామంది నాతోటి ఫారెస్ట్కి వచ్చేవాళ్ళు. వచ్చేప్పుడు మేము కూడా ఏదైనా సహాయం చేస్తామండి, ఎలా చేయమంటారంటే ఒక దఫా స్కూల్ పిల్లలు అన్నారు. వాళ్ళు చెప్పాను, మీకు బిర్రైనటువంటి బట్టలన్నీ ఇవ్వండి, అవన్నీ తీసుకొచ్చి చెంచు పిల్లలకి ఇద్దాము అని చెప్పాను. ఓ దఫా ఎండిఓ గారు అడిగారు, మేము వాళ్ళకి మీరు శారీస్ అవి కొన్ని సప్లై చేయగలిగితే బాగుంటుందంటే వాళ్ళు కొన్ని తీసుకొచ్చారు. అట్నే చాలామంది ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చారు. ఓ దఫా మ్యారేజ్ జరుగుతుంటే ఆ మ్యారేజ్కి మా ఫ్రెండ్ ఒక 10,000 డొనేట్ చేశాడు. వాళ్ళకి 10 బస్తాలు బియ్యం కొనిపించి చెంచుగూడాలందరికీ భోజనాలు ఏర్పాటు చేసి నేను మా మిస్సెస్ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ పెళ్ళి జరిపించాం గ్రాండ్గా, వాళ్ళతో భోజనం చేశాం.
ప్రకాశం రెడ్ క్రాస్ తరపున 2006 జూలై 11వ తేదీ అప్పటి గవర్నర్ రామేశ్వర ఠాగూర్ నుంచి 3 బంగారు పతకాలు, 2011 సెప్టెంబర్ 27వ తేదీ ఇండియన్ రెడ్ క్రాస్ చైర్మన్ అప్పటి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి గులాం నబీ ఆజాద్ నుంచి జాతీయ స్థాయి బంగారు పతకాన్ని, అదే ఏడాది అప్పటి రాష్ట్ర గవర్నర్ నరసింహం నుంచి 3 సార్లు సేవా అవార్డులు అందుకున్నానని చెప్పారు.
చెంచుగూడాల్లో ఇంజక్షన్లు అవి తీసుకోవాలంటే ఇమ్యూనిటీ ప్రోగ్రామ్స్ వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు. అందుకని మనవాళ్ళు ఇస్తే చేసిన చెప్పి చెంచు పిల్లలు చదువుకునేటువంటి ఆడపిల్లలిద్దరికి నేనే ఇక్కడ డొనేషన్ కట్టి చెరి 10,000 ఇప్పుడు కలెక్టర్ విజయ్ కుమార్ చేత ఆ డబ్బు ఇప్పించి వాళ్ళని నర్సరీ ట్రైనింగ్ ఇప్పించాను. ఇప్పిస్తే చెంచుగూడలో వాళ్ళు చక్కగా తీసుకుంటున్నారు. అట్నే ఒక దెబ్బ స్పోర్ట్స్ పోవాలంటే వాళ్ళకి ఈ స్పోర్ట్స్ డ్రెస్ లేదని చెప్పి వాళ్ళు అలౌ చేయలేదు. వాళ్ళు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు ఎలా ఉందని. అప్పుడు పిల్లలకి ఇంకో ఫ్రెండ్ ఒక 10,000 చేస్తే ఆ 10,000కి వాళ్ళు స్పోర్ట్స్ డ్రెస్ కొనిపెట్టి పంపిస్తే వాళ్ళు ఫస్ట్ వచ్చారు. ఈ విధంగా ప్రతి ఒక్కటి చేస్తుండేవాడిని. దీంట్లో రెడ్ క్రాస్ తరఫున మళ్ళీ హాంకాంగ్ రెడ్ క్రాస్ వాళ్ళు వచ్చారు. హాంకాంగ్ రెడ్ క్రాస్ వాళ్ళు వాళ్ళ తరఫున చేస్తే వాళ్ళకి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కూడా జరిపారు మెడ్రాస్లో. ఆ కాన్ఫరెన్స్కి వెళ్ళాను. అక్కడ నేను చేసినటువంటి వర్క్ అంతా వాళ్ళకి చూపిస్తే వాళ్ళు 57 లక్షలు డొనేట్ చేశారు హాంకాంగ్ వాళ్ళు. దానికి మన గవర్నమెంట్ ఫండ్స్ ఏమి కలిపి మొత్తం 1,03,00,000కి ఈ తీర ప్రాంతంలో 107, 102 కిలోమీటర్లు ఉంది కదా మనకి, ఇది మన తీర ప్రాంతంలో ఉన్నటువంటి చెంచులందరికీ బోట్లు కొనిపెట్టాం. ఆటో కూడా ఇప్పించాను. ఫిష్ అది తీసుకుపోయి బయటకు అది 2 లక్షలు అయింది. ఇట్లా ఇదే కాకుండా రక్తనిధి చేసి బ్లడ్ బ్యాంక్ అది బాగా చేసి ఎవరెప్పుడు వచ్చినా సరే బ్లడ్ ఇచ్చేట్టుగా అరేంజ్ చేశాను. ఇంజనీరింగ్ కాలేజీకి పోయి అక్కడ బ్లడ్ అది కలెక్ట్ చేసేవాడిని. ఆ బ్లడ్ పూర్ పీపుల్కి ఫ్రీగా ఇవ్వడం చేశాను. తర్వాత క్యాన్సర్ పేషెంట్ ఫ్రీగా ఇవ్వడం చేశాను. అట్నే థాలసేమియా పేషెంట్స్కి ఫ్రీగా ఇవ్వడం ఇవన్నీ చేశాను. అట్నే యాక్సిడెంట్లో అయినప్పుడు దిక్కు లేనటువంటి వాళ్ళు యాక్సిడెంట్ అయితే వాళ్ళు సడన్గా డబ్బు పే చేయాలంటే పే చేయడం వీలు కాదు. అందుకని వాళ్ళకి ఫ్రీగా ఇచ్చి ఇలా సేవా కార్యక్రమాల్లో నేను నిరంతరం, వాళ్ళు ఎప్పుడూ మన ప్రాంతానికి రాలేదు. అందుకని వాళ్ళు స్వతంత్ర దినోత్సవం ఇండిపెండెన్స్ డేకి అప్పుడు అనితా రాజేంద్ర గారు ఉన్నప్పుడు ఆమెకు చెప్పాను, ఇలా ఇండిపెండెన్స్ డేకి పిల్లల్ని తీసుకొస్తానంటే సరేనాను. అప్పుడు రెడ్ క్రాస్ అంబులెన్స్ పంపించాను. ఈ రెడ్ క్రాస్ అంబులెన్స్ కూడా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ ఫండ్స్ నుంచి 10 లక్షలు 10.5 లక్షల దాకా ఇచ్చారు. ఆ 10.5 లక్షలు పెట్టి ఆ అంబులెన్స్ కొన్నాను. దాన్ని మన అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇనాగ్రేట్ చేయించాను వారి చేత. ఆ అంబులెన్స్లో వాళ్ళని తీసుకొచ్చి ఇవన్నీ చూశారు. చూసిన వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. సంతోషపడే పిల్లలు మాకు సముద్రం ఎప్పుడు చూడలేదండి, మాకు సముద్రం చూపించమన్నారు. అదే అంబులెన్స్లో వాళ్ళని కొత్తపట్నం తీసుకుపోయి జాగ్రత్తగా స్నానం చేయించి తీసుకొని వచ్చాను. వాళ్ళంతా ఆశ్చర్యంగా చూశారు. ఈ సముద్రం నీళ్ళు ఏంటంటే చాలా ఉప్పుగా ఉన్నాయి అంటే, సముద్రంలో ఉండేటంటే లేదంటే మా సముద్రం శ్రీశైల సముద్రంలో తిరిగా ఉంటాయండి, ఉప్పుగా ఉన్నాయండి అని వాళ్ళు చెప్పారు. తర్వాత విజయకుమార్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు రిపబ్లిక్ డేకి చెంచు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు బాణాలతోటి ఇక్కడ ప్రదర్శన చేయించాను. ఎప్పుడు మన ఒంగోలు ప్రజలు బాణం వేయటం, చెంచులు బాణం వేయటం చూడలేదు. వాళ్ళు కూడా అది చూసి చాలా సంతోషించారు.
చలమయ్య తన ఇంట్లోనే పుస్తక భాండాగారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నన్ను తీర్చిదిద్దిన ఉలిచి పేరుతో తాను రాసిన పుస్తకాన్ని చదివినప్పుడల్లా ఆ రోజులు మళ్లీ వస్తే బాగుండని చెమర్చిన కళ్ళతో చలమయ్య చెప్పడం విశేషం. రాష్ట్రపతి మొదలుకొని జిల్లా కలెక్టర్ వరకు తాను పొందిన సత్కారాలు, అందుకున్న అవార్డులు ఆ భాండాగారంలో నిక్షిప్తమై ఉన్నాయి. చివరకు ఆయన ఒక విలువైన సందేశాన్ని నేటి తరానికి అందించారు. జిల్లాలోని ప్రతి గ్రామంలో ఎన్ఆర్ఐలు ఉన్నారని, వారంతా తమ గ్రామానికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా చేయూత అందించి గ్రామాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు.
ఉల్చిలో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించాను. ఉల్చి అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు, ఈ నీళ్లు ఉప్పు నీళ్లు సముద్రం ఆటు పోటుకి గుండాయపాలెం దగ్గర నుంచి మన కరవాది బ్రిడ్జ్ వరకు వస్తున్నాయి నీళ్లు. అందువల్ల సెలనిటీ ఎక్కువైపోయి పొలాలు పాడిపోయేటువంటి ప్రమాదం ఉంది. అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతూ నాకు చెప్పారు, చలో ఎప్పుడైనా సరే ఇక్కడ చెక్ డ్యామ్ కనుక కడితే మీ ఊరి దగ్గర ఆ ఉప్పు నీళ్ళు రాకుండా ఆపుతుంది, ఈ మంచినీళ్ళతో బాగుంటుంది అంటే, అప్పుడు నేను మినిస్టర్ ఆంజనేయులు గారికి, దామచర్ల ఆంజనేయులకి, కలెక్టర్ గారికి వీళ్ళకి చెప్పి దానికి రావడానికి బాగా ప్రయత్నం చేసి చెక్ డ్యామ్ కట్టాను. దానివల్ల ఇప్పుడు ఉప్పు నీళ్ళు రావటం లేదు, మంచినీళ్ళు వస్తున్నాయి. ఆ మంచినీళ్ళతోటి బాగా పంటలు పండుతాయి. ఎకరానికి 40-45 బస్తాలు పంటలు పండుతున్నాయి. కానీ ఇప్పుడు మార్పు వచ్చింది వ్యవసాయంలో, కూలీలతోటి ఇబ్బందిగా ఉంది. అందువల్ల కొంచెం వరి వేయటానికి వెనకాడుతున్నారు. చెట్లు జామాయిల చెట్లు వేస్తున్నారు. వాటి నీళ్లు పెట్టి ఏదో విధంగా ఆదాయం వచ్చేట్టుగా చేసుకుంటున్నారు. ఉల్చిలో పుట్టాను కాబట్టి ప్రతి ఒక్క నా ఉద్దేశం ఏంటంటే, ఈ డెవలప్మెంట్ అనేది అచ్చగా గవర్నమెంట్ చేస్తే కానే కాదు, ప్రతి ఊళ్ళో చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు ఇప్పుడు. అందుట్లో ప్రతి విలేజ్లో ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు ఫారిన్ కంట్రీస్ వెళ్ళాడు. కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి ఒకరు ఇద్దరు పిల్లలు అమెరికా పోయి ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. ఈ చదువుకున్న పిల్లలంతా వాళ్ళు జన్మస్థలాన్ని మర్చిపోకుండా వాళ్ళ గ్రామాలని ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వాళ్ళని డెవలప్ చేస్తే చాలా మంచిదని, అప్పుడే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుందని నా ఉద్దేశం.
మీరు బుక్స్ ఏంది ఇంత చేస్తున్నావు అని చెప్పి ఏమన్నా?
నాకు చేస్తున్నావు, నాకు భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, సేవ చేయాలనేటువంటి మనసు ఇచ్చాడు. ఇంతకన్నా నాకు ఏం కావాలి? నాకు ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తృప్తికి మించిన సంపద లేదు. నేను చేసిన కార్యక్రమాలు నాకు తృప్తి ఇస్తున్నాయి. తృప్తికి మించిన సంపద లేదు, ఆశ మించిన అనర్థం లేదనేది నా ప్రిన్సిపల్. నేను ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంటాను, అందరితోటి బాగానే ఉంటున్నాను,
ఇప్పటికీ మీరు వైద్య సేవలు అందిస్తుంటారు సార్?
సేవలు అందిస్తూనే ఉంటాను.
ఓకే.